జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. తిరుపతి అన్నమాచార్యాల సర్కిల్ అక్కడ క్రిస్టియన్స్ ర్యాలీ పోతూ అన్నమాచార్యుల విగ్రహానికి టోపీ పెట్టారు. కానీ మీ పాస్టర్లు ఆమె మొత్తుకుంటున్నారు, మీరు విగ్రహారాధన చేయకూడదని. మా విగ్రహాలతో మీకేం అవసరం ఉంది? మా విగ్రహాలు తగిలారు, టోపీ పెట్టారు, బాగుంది. టోపీ ఎందుకు పెట్టారు? మీకేం సంబంధం అని పెట్టారు? రాండి, మీరు కూడా పూజ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మా ప్రసాదాలు కూడా తినండి. నేను ఎప్పుడు మిమ్మల్ని వద్దని చెప్పలే. మా ప్రసాదాలు తినండి, పూజ చేయండి. విగ్రహ ఆరాధన తప్పు అనడం మీది తప్పు. మీ బైబిల్లో ఎట్లా ఉందో మాకు తెలియదు, మాకు సంబంధం లేని విషయం అయింది. కానీ మా భగవద్గీతను తప్పు పట్టడము ఎట్టి పరిస్థితిలో మేము ఒప్పుకునే పని లేదు. మీ దాన్ని మేము ఎప్పుడూ అగౌరవించలేదు. మా విగ్రహాలతో మీకు పని లేదు. మా విగ్రహం జోలికి వచ్చావు, వచ్చి ప్రసాదం కూడా తిందురా, మాకు సంతోషమే. మీరు కూడా హిందువులే, కానీ మీరు మానారు మతం. మతం మానే మీకు ఏం నష్టం రాదు. ఇప్పుడు మళ్ళీ మారచ్చు. మన హిందువుల ప్రసాదం తినండి. అంటే ఇప్పుడు మా అన్నమాచార్యులు మీరు వచ్చి టోపీ పెట్టినారు, కలిస్తే రాండి, మీరు పూజ చేసుకోవాలంటే వచ్చి చేసుకోండి, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. తొందరలో మీరే వచ్చి మా అన్నమాచార్యులకు పూజ చేయండి, ప్రసాదం తిని మీ జీవితం ధన్యం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకేనా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై భూమాత, జై భరతమాత. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద స్వామి శరణమయ్యప్ప. మొన్న తిరుపతి అన్నమాచార్య సర్కిల్లో జరిగినటువంటి క్రిస్మస్ వేడుకలో భాగంగా క్రిస్టియన్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. వారు సాక్షాత్తు అన్నమాచార్యుల వారి విగ్రహానికి శాంతా గ్లాస్ టోపీ పెట్టడం జరిగింది. అది కరెక్టేనా అనేసి మేము ఈరోజు వాళ్ళకి తెలియజేస్తున్నాం. పాస్టర్ అయినటువంటి విజయ్ కుమార్ గారు, గాబ్రియల్ గారు, కేఆర్ ఇంటర్వ్యూలో క్రాంతి గారు వారి యొక్క ఇంటర్వ్యూలో విగ్రహారాధన తప్పు, చావనైనా చస్తాం గాని వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదం మేము తినము అని అన్నారు. అలాంటిది మీరు ఈ రోజు ఆ వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యక్ష రూపమైనటువంటి అన్నమాచార్యుల విగ్రహాన్ని తగిలి ఆ విగ్రహానికి టోపీ పెట్టడం జరిగింది. మీరు నిజంగా ప్రసాదం తినే ఉద్దేశం ఉంటే కంపల్సరీ ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తినండి. ఇంకా విగ్రహాన్నే తగిలినారు, ప్రసాదం తినడంలో తప్పేముంది? మేము కూడా దాన్ని ఏకీభవిస్తున్నాం. మీరు కూడా ప్రసాదం తినండి, విగ్రహారాధన చెయ్యండి. జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప.